నమస్తే, welcome to Y news. నేను పుష్ప.
ఈ సొసైటీలో పాతుకుపోయిన సీఈఓ విశ్వనాథుని త్రినాథ్ శ్రీనివాస్, ఆయన గారికి వంత పలికిన మేనేజర్లు కొరుప్రోలు వెంకటరమణమూర్తి, గాడి ఆదినారాయణ, సూపర్వైజర్లు దంతులూరి వెంకటరామరాజు, పసుపులేటి వెంకట కుక్కటేశ్వరరావు వెరసి సొసైటీ ధనాన్ని చుట్టేశారు. రెండు వేల పన్నెండు నుంచి ఏడాది మార్చి నెలాఖరు వరకు లెక్కలు తెలిస్తే ఆనాటి పాలకవర్గ కనుసన్నల్లో తతంగమంతా నడిచినట్టు సహకార శాఖ అధికారులు తేల్చి చెప్పారు. సెక్షన్ ఫిఫ్టీ వన్ ప్రకారం రెండు వేల ఇరవై నాలుగులో ప్రారంభమైన ఎంక్వైరీ రెండు వేల ఇరవై ఐదు మార్చిలో పూర్తి చేసి మే నెలలో సహకార శాఖ ఉన్నతాధికారులకు నివేదిక అందింది. దీనిని రివ్యూ చేసిన జిల్లా సహకార శాఖ అధికారి రివ్యూ చేసి కోటి ఐదు లక్షల ఐదు వందల ఎనభై ఐదు మంది రైతుల పేరిట ఫేక్ పాస్ పుస్తకాలను చూపించి బినామీల పేరిట మింగేశారు. వడ్డీతో కలిపితే ఈ మొత్తం మూడున్నర కోట్లకు పైమాటే. డీసీఓ రివ్యూ నివేదికను ఆమోదించిన ప్రస్తుత పాలకవర్గం బాధ్యులపై శాఖాపరమైన చర్యలు తీసుకోవడంతో పాటు రికవరీ చేయాలని తీర్మానించింది. సొసైటీ సొమ్ములతో కోట్లకు పడగలెత్తేసిన విశ్వనాథుని త్రినాథ్ శ్రీనివాస్, మిగతా బాధ్యుల నుంచి మూడున్నర కోట్లు రికవరీకి వారి ఆస్తులు అటాచ్ చేసినట్లు సమాచారం. పక్కాగా అన్ని రికార్డులు సమర్పించినా చేయి తడిపితే గాని ఫైలు ముందుకెళ్లనీయని సహకార రంగంలోని అవినీతి తిమింగలాలు అనామత్తు ఖాతాలు సృష్టించడంలో మహాదిట్టలు సుమి. సహకార సొసైటీల్లో రైతుకు అందించే సహకారం మాటేమో గాని సొసైటీలో కొంతమంది అవినీతి చాంతాడు అంతా. ఏళ్లకు ఏళ్లు పాతుకుని పోయిన అవినీతి సామ్రాట్లకు పాలకవర్గ పెద్దలు తోడైతే అబ్బో, ఆ అవినీతి అక్రమార్జన కోట్లకు పడగలెత్తినట్టే. ఇలాగే సొసైటీ ధనాన్ని జుర్రేసిన తుని మండలం ఎస్ అన్నవరం ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘం ఉద్యోగుల బాగోతం వెలుగు చూసింది. అన్ని ప్రాథమిక ఆధారాలు లభ్యం కావడంతో ఆ అవినీతి అనకొండలు మింగేసిన కోట్ల రూపాయలను రికవరీ కోట్ల రూపాయలను రికవరీకి ప్రస్తుత పాలకవర్గం పచ్చజెండా ఊపడంతో జిల్లా యంత్రాంగం ఆ దిశగా చర్యలకు ఉపక్రమించింది.